హాయ్ అండి, welcome to Nani More channel. So last వీడియోలో అయితే చూసారు కదా, ఫ్లెమింగో ఫెస్టివల్కి అయితే వెళ్ళాము అనేసి చెప్పాను కదా. సో అది చూసుకున్న తర్వాత ఇక్కడికైతే వచ్చాం. ఇక్కడ పులికాట్ సరస్సు అనమాట. ఇక్కడ ఏమి అంటే boating అవంతా కూడా ఉన్నాయి. అవి అంతా కూడా చూద్దామనేసి అయితే తర్వాత అక్కడ చూసుకున్నాక మళ్ళీ వచ్చాము ఇక్కడికి. ఇక్కడ అయితే మాత్రం చాలా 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 బాగుంది. ఇక్కడ ఏమి అంటే వచ్చి కాసేపు అలా కూర్చొని అంతా చూడ్డానికి అన్నట్టుగా అక్కడ టెంట్ వేయడము, తర్వాత అలాగే సైలెంట్గా కూర్చొని ఉండకుండా ఏమి అంటే కొన్ని డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానీ అవన్నీ కూడా అక్కడ అయితే అరేంజ్ చేశారు. చాలా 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 బాగా అయితే అరేంజ్ చేశారు. ఎంత బాగుండిందో అసలు. ఈ విధంగా ఇంతగా ఉంటుందని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ అన్నీ కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా అయితే అరేంజ్ చేస్తారు. వాటర్ కానివ్వండి, తర్వాత ఏదైనా మనకు ప్రమాదవశాత్తు ఏమన్నా జరిగినా కూడా అంబులెన్స్, తర్వాత ఫస్ట్ ఎయిడ్ అలాంటివన్నీ కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని ఏమన్నా మనం ఏమన్నా కొనుక్కోవాలన్నా కూడా అవి కొన్ని అయితే అరేంజ్ చేశారు, కొన్ని ఉన్నాయి. బాగుంది. ఇక్కడంతా కూడా ఇవంతా కూడా ఏమి అంటే కన్నా కూర్చొని కాసేపు అలా చూడడానికి అని. అక్కడ కూర్చునే జనాలు అయితే చాలా తక్కువగా ఉన్నారు. ఎందుకు అంటే కన్నా boating అదంతా ఉంది కాబట్టి అందరూ కూడా దానిపైన ఎక్కువ మక్కువ చూపించారు కాబట్టి మొత్తం అంతా కూడా ఇంకా అక్కడే క్యూలో అనమాట. ఇంకా దాన్ని చూసారు కదా ఎంత బాగుందో కూడా, చాలా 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 పెద్దదనమాట ఇది. చాలా బాగుంది. అంటే ఫస్ట్ టైం నేనైతే ఇలా boating అనేది చేయడము, ఇలా వెళ్ళడము, చూడడము అదంతా కూడా ఫస్ట్ టైము. ఇంతవరకు ఏమి అంటే నేను ఎప్పుడు కూడా బయట అంతా వెళ్ళలేదు. సో ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం అనమాట. సో కాబట్టి నాకు చూడంగానే కొంచెం ఇదిగా అయితే అనిపించింది, చాలా బాగుంది. ఇక్కడ ఇంకొకటి ఏమంటే ఫ్లెమింగో ఫెస్టివల్కి ఏమంటే స్కూల్ నుంచి పిల్లలు అందరూ కూడా వచ్చారు కాబట్టి ఇక్కడికి కూడా పిల్లలు వచ్చారు. ఇక్కడ ఏమంటే పిల్లలకి సపరేట్గా boating అనేది ఒక క్యూ లైన్ లాగా పెట్టారు. తర్వాత వచ్చి మిగిలిన పర్యాటకులకంతా కూడా వేరే అంటే పక్కన పక్కనే అనమాట. కానీ స్టూడెంట్స్కి మాత్రం సపరేట్గా అనమాట ఆ విధంగా పెట్టారు. ఇక్కడంతా కూడా సూపర్గా ఉండింది. అక్కడ వాళ్ళు కేరింగ్ కానీ అంతా కూడా ఏమంటే లైఫ్ జాకెట్స్ ఉంటేనే దాంట్లో కూర్చోబెట్టడం కానీ ఆ విధంగా అయితే ఉండింది. చాలా బాగుండింది అనమాట. అక్కడ చూస్తున్నంతసేపు, ఎంజాయ్ చేస్తున్నంతసేపు అసలు తనివి తీరలేదనమాట. ఇంకొకసారి ఏమి అంటే గన అక్కడ అసలు ఆ boating చేసేటప్పుడు వాటర్లేకి అసలు నాకు ఈత అనేది రాదనమాట. అసలు స్విమ్మింగే రాదు. అట్లా ఏదన్నా జరిగినా కూడా ఎలా అనే అసలు ఆలోచనే అనమాట రాదనమాట. అక్కడ వెళ్ళి చూసిన తర్వాత చాలా బాగా ఉండింది. ఎప్పుడెప్పుడు వెళ్దామా అని అయితే అనిపించింది. చిన్నప్పుడైతే నేనైతే ఇంకా మా నాన్నగారు ఎక్కడంటే ఏమి అంటే మొత్తం అంతా కూడా డ్యాన్స్ ప్రోగ్రామ్. ఇంకా అక్కడ మనకేమి అంటే కాపీరైట్ అలా వస్తుంది అనేసి నేను డ్యాన్స్ అవంతా కూడా అయితే ఇచ్చేసాను. సో అదనమాట ఇది.
ఇక్కడ చెప్పాను కదా చిన్నప్పుడైతే నాన్న నేర్పించాలా అనేసి అంటే తనని వాటర్లో నేను తోసేసేసి నేను పైకి వచ్చేసాను అనమాట. అన్నయ్యకి నాకు ఇద్దరికి నేర్పించాలనేసి తీసుకొని వెళ్ళారు. తనైతే మాత్రం నేర్చుకున్నారు. నేనైతే ఏం చేశానంటే అప్పటికి చాలా తక్కువ లోతులోనే తీసుకొని వెళ్తే కూడా అసలు దిగాను. దిగిన వెంటనే ఇంకా భయంతో ఏం చేశానంటే నాన్నని తోసేసా. నాన్నని తోసేసి నేను పైకి వచ్చేసాను. సో ఆ విధంగా అయితే భయపడి ఇంకా నా నేర్పించలేను అనేసి నాన్న కూడా సైలెంట్ అయిపోయినాడంట. సో అట్లా భయం భయంగా ఉండేది వాటర్ చూస్తే. అలాంటిది ఇక్కడ మాత్రం మరి ఎందుకో ఏమో తెలియదు కానీ చాలా బాగా అనిపించింది. సో అసలు ఎటువంటి భయం అనేది లేకుండా మాత్రం boating అయితే వెళ్ళాము. చాలా మంచిగా అయితే అనిపించింది. ఇక్కడ మొత్తం అంతా కూడా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అంతా కూడా చాలా చాలా మంచిగా చిన్నపిల్లవాడైతే ఒక అబ్బాయి వేశాడు. అసలు ఎంత బాగా వేశాడు, అసలు చాలా చాలా బాగుంది. ఇంకా అప్పటికప్పుడు ఏమంటే కొంతసేపు కూర్చుంటారు కదా, వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కోసం అనేసి ఇవి కూడా అరేంజ్ చేశారు. బాగా అరేంజ్ చేశారు. ఇది 2025లోది చూసారు కదా, ఇవన్నీ కూడా అవే. ఇవన్నీ కూడా ఇలా చూడడం అనేది ఫస్ట్ టైం కాబట్టి అనిపించింది. ఇక్కడంతా కూడా వాళ్ళంతా కూడా నీట్గా ఇంతమంది అన్నట్టుగా తీసుకొని వెళ్ళడము, వాళ్ళని మళ్ళీ తిరిగి తీసుకొని రావడము అవంతా కూడా చాలా బాగా చేశారు. వాటర్లో అంతా కూడా ఎలా అంటే అలా కూర్చోవడం కానీ అవంతా చేయకుండా కేరింగ్ అంతా కూడా ఉండింది. ప్రతిసారి వాళ్ళు అనౌన్స్ చేస్తూ వచ్చారనమాట, ఇలా ఉండాలి అలా ఉండాలి, మీరు ఎక్కువగా అసలు దిగకండి వాటర్లో అలా అంతా దిగకండి, సేఫ్గా ఉండండి, కేరింగ్ అంతా అనేసి చాలా బాగా చెప్తూ తర్వాత వచ్చి ఇలాంటి కార్యక్రమాలంతా కూడా పెట్టారు. ప్రతి ఒక్కటి అయితే నీట్గా చాలా బాగుండింది. ఇలా అంతా కూడా ఇసుక అంతా కూడా ఇలా వాటరు ఆ ఫ్లోయింగ్ వస్తూ ఉంటే ఇసుక అలలలాగా చిన్న చిన్న అలల్లాగా వస్తూ ఉంటాయి. ఆ ఇసుకంతా వస్తూ ఉంటే ఎంత బాగుండిందో అదంతా కూడా చూడ్డానికైతే చాలా నీట్గా ప్లెజెంట్గా బాగుండింది. ఆ గాలి అసలు వర్షాలు అంతకుముందు వర్షం అన్నమాట. ఈ వీడియో నేనైతే సెండ్ చేయడానికి కొంచెం లేట్ అయితే అయ్యింది కానీ అప్పుడేమంటే తర్వాత రోజు అంతా ఫుల్ వర్షాలు అన్నమాట. కానీ ఆ రోజైతే వర్షం అయితే రాలేదు. కానీ ఏమంటే ఫుల్గా ఏమంటే చలిగా అనిపించింది. కానీ ఇక్కడ ఏమి అంటే గాలి అంత వీస్తున్నా కానీ అసలు చలి అనేది అనిపించలేదు. ఏమంటారు అంటే మామూలుగా నిండా మునిగినాక చలి ఎందుకు అనేసి అంటారు కదా, అట్లా ఏమో మరి తెలియదు కానీ మొత్తం అంత గాలి వస్తుంది, అంత ఉన్నా కూడా అసలు మనం స్వెటర్స్ తీసుకువెళ్ళలేదే అని అనిపించింది. కానీ అసలు ఏమీ చలి లేదు, ఏమీ లేదు, అంత బాగుండింది. ఎందుకంటే వర్షం అనేది రాకుండా అంటే అసలు తెలీదు. కానీ ముందు రోజు అంతా కూడా వర్షం ఉన్నింది. కానీ తర్వాత ఏదవుతుందో అనుకున్నాం కానీ అస్సలు పడకుండా చాలా బాగుండింది. మేము వెళ్ళి వచ్చిన తర్వాత రోజు వర్షం ఫుల్గా పడింది. ఇంకా మేము అక్కడ వెళ్ళి చూడాలన్నట్టుగానేమో జరిగిందేమోలే అనేసి అయితే అనిపించింది. ఎంత బాగుండిందో చూస్తున్నారు కదా, అసలు ఎంత బాగుంది. అసలు ఆ వాటర్ లేకి అంత దూరానికి మేము వెళ్తామా అనేసి అయితే మాకైతే అనిపించింది. కానీ ఒక షటన్ ప్లేస్ వరకే అనమాట. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఇంకా తీసుకెళ్లరు, అంటే అక్కడ వరకు మాత్రమే వెళ్ళాలి, తర్వాత మళ్ళీ రిటర్న్ అయిపోవాలన్నమాట. అక్కడ వరకు వెళ్ళి అక్కడ ఒక బోట్ అనేది ఆల్రెడీ ఒక ఎంటీ బోట్ అనేది ఒక ఇద్దరు పెట్టుకొని ఉంటారు. ఏమంటే ఏదన్నా జరిగినా టక్కమని వీళ్ళని సేఫ్ చేయడానికి అన్నట్టుగా ఒకటి ఉంటుంది. ఆ బోటుని రౌండ్ చేసుకొని మళ్ళీ మనం యథాస్థానానికైతే వచ్చేస్తాము. సో ఇక్కడ మా ఫ్యామిలీ వాళ్ళు అందరము కూడా వెళ్ళిపోయామన్నమాట. అక్కడ ఏమంటే లైఫ్ జాకెట్ అందరికీ ఉండాలి, కానీ పాపకైతే ఇంక అక్కడ ఒకటి తక్కువ అయితే అయ్యింది, ఇంకా తప్పదన్నట్టుగా అయితే కూర్చున్నాము. ఇక్కడైతే ఎంత బాగుండిందో అసలు, భయం అనేది లేకుండా మేమిద్దరమే, నేను మా హస్బెండ్ అయితే ఇద్దరం వెనక అంటే ముందర పక్క అయితే కూర్చున్నాం. వీళ్ళంతా ఒక లైన్లో కూర్చో, అసలు భయం అనేది లేకుండా అయితే కూర్చొని చూసుకుంటా వీడియో అయితే తీసుకుంటా ఉండిపోయినాను. కానీ అవంతా తీస్తున్నప్పుడు అయితే ఇంకెవరన్నా తీసింటే ఇంకా బాగుండేదేమో అని అనిపించింది. కానీ ఇంకొక పక్క భయం కొంచెం, ఏమి అంటే ఫస్ట్ టైం కదండి కాబట్టి కొంచెం అలా ఉండింది. కానీ ఇదైతే నాకైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చాలా చాలా బాగా అయితే ఉండింది. వాళ్ళంతా కూడా ఈ గవర్నమెంట్ వాళ్ళే, ప్రభుత్వం వాళ్ళే ఈ విధంగా ఫ్రీ boating అనమాట. ఫ్రీగా మనం అరేంజ్ చేయాలి అన్న ఉద్దేశంతో వచ్చిన పర్యాటకులు అందరికీ కూడా ఫ్రీగానే ఇక్కడ boating అనేది పెట్టారు. చాలా చాలా మంచి ఆలోచన అనమాట ఈ విధంగా వెళ్ళడము అనేది చాలా బాగుండింది అసలు. ఇక్కడ అనమాట ఇంకా వచ్చేది ఏమవుతుంది అంటే చెప్పాను కదా ఒకటి ఎక్స్ట్రాగా ఒక బోట్ అనేది ఉంటుంది అని. అక్కడ ఉన్న చోట నుంచి మనం రౌండ్ తిరిగి మళ్ళీ మనం యథాస్థానానికి అయితే తీసుకొని అయితే వచ్చేస్తారు. ఒకే రౌండ్ ఫ్రీ అనమాట, ఒక రౌండ్ మాత్రమే తీసుకొని వెళ్తారు. అక్కడ ఎటా అంటే అలా కూర్చోవడము అదంతా కూడా చేయకుండా మనతో బాగా చేస్తూ ఉన్నారు. చాలా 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 బాగుండింది. సో మీరు ఈ ఇయర్ కన్నా ఏదైనా మిస్ అయ్యి ఉంటే కన్నా నెక్స్ట్ టైం అయితే మళ్ళీ తప్పకుండా అయితే మీరు వెళ్ళండి, చాలా బాగుంటుంది. అవి ఆ పక్షులంతా ఆ ఫ్లెమింగోస్ అవన్నీ కూడా చూడడానికి అవంతా కూడా చాలా మంచిగా అయితే అనిపించింది. మీరు కూడా తప్పకుండా వెళ్ళండి. ఇక్కడ పులికాట్ సరస్సులో ఏమంటే రొయ్యలు, పీతలు, చేపలు ఇవన్నీ కూడా ఈ ఫ్లెమింగోస్ తింటూ వాటి యొక్క సంతానాన్ని అభివృద్ధి చేసుకొని తర్వాత మళ్ళీ వాటి యొక్క దేశానికి తిరిగి వెళ్ళిపోతాయి. సో అసలు అవి వాళ్ళ వచ్చిన రూట్ని మర్చిపోకుండా వెళ్తున్నాయి కదండి, అసలు ఎంత బాగుంది కదా. సో అందుకనే ఆ పక్షులన్నీ కొన్ని వేల పక్షులు కొన్ని వేల కిలోమీటర్లు దాటి మన దేశానికి వస్తున్నాయి. అలాంటి వాటిని మనం మిస్ చేసుకోకుండా మనం చూడాలి. సో ఎవరైనా ఈ ఇయర్ ఒకవేళ మిస్ అయ్యింటే నెక్స్ట్ ఇయర్ అయితే ఖచ్చితంగా వెళ్ళండి, చాలా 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 బాగుంటుంది. సో అదంతా అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకేమంటే boating అంతా అయిపోయింది, మళ్ళీ ఇంకా తిరిగి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇదనమాట. సో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. Please subscribe and share. ఎంత బాగుందో కదా. సో ఇలాంటి వీడియోస్ మళ్ళీ కూడా మీకు సెండ్ చేస్తాను. సో ఇంతవరకు చూసినందుకు thank you, thank you so much అండి. మీ సపోర్ట్ అనేది ఈ విధంగానే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you so much. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.